ఇక్కడ ఒకసారి కరాను, ఒకసారి కరా. ఏమది ఏమన్నా మమ్మీ, ఏమని కరా, ఇక్కడ ఏమని కరా, ఇక్కడ ఇక్కడ అడగచ్చు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ అమ్మాయిని మీరు గుర్తుపడతారు అసలు ఇప్పుడు, ఎందుకంటే మేకప్ వితౌట్ మేకప్లు ఉంది. ప్లానింగ్ ఇచ్చిందంతా రాధికనే.
ఏయ్, ఛీ.
యాక్సిడెంట్ అయిందంటే కొడుతుండు.
ఈ ప్యాంట్ ఇంకా చెప్పరా
బ్లడ్ చూడు. ఆ పిల్ల ఎంత పరాగా ఎట్లా అయింది తెలుసా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఆ పిల్ల ఎంత పరాగా ఎట్లా అయింది తెలుసా?
అన్నా
సారీ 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 లేవనా సారీ నేను
మరి కుసుమురు ప్రియానంద మల్లెపూలు దళంగా శ్రీకాకుళం దండలు ఇరమ.
srithanaqueen official actually వీడు తెలుసు కదా, ఆల్రెడీ చాలా వీడియోలలో వచ్చిండు. Manu srithana boyfriend boyfriend srithana boyfriend and ఇప్పుడు పెళ్ళి ఇటు ఉంది కదా. యాక్చువల్లీ మనుకు వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్, కానీ srithana మాత్రం రానివ్వట్లేదు. నైట్ నా దగ్గరికి వచ్చి మమ్మ ఇట్లా చేయాలని ఉంది srithana మా అది అంటే, ఓ పని చేయరా నువ్వు, యాక్సిడెంట్ అన్నట్టు క్రియేట్ చేయి, వీడియో షూట్ చేసి రిలీజ్ చేయం కాదు, నేను చెప్తా శ్రీతకు అని చెప్పి.
ఛాలెంజ్ చేసింది నాకు, సో నేను చేసుకుంటున్నాను.
లేకపోతే తెలిసిపోతుంది.
అరే వాడు ఎక్కి పెట్టినట్టుంది.
ఇక్కడ ఒకసారి కరాను, ఒకసారి కరా. ఏమది ఏమన్నా మమ్మీ, ఏమని కరా, ఇక్కడ ఏమని కరా, ఇక్కడ ఇక్కడ అడగచ్చు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ అమ్మాయిని మీరు గుర్తుపడతారు అసలు ఇప్పుడు, ఎందుకంటే మేకప్ వితౌట్ మేకప్లు ఉంది. రాధిక
పర్లేదు అయినా సరే కొందరు నన్ను ఉదయించాలి గుర్తుపడతారు.
అసలు ఎవ్వరు ఒక్కరిగా గుర్తుపట్టారు వితౌట్ మేకప్లో.
ఈడ ఇది యాక్సిడెంట్ అయినట్లేదు, ఈడ ఆయన లుక్కిసి పెట్టినట్టు.
ఇలాంటి పట్టు ఇంకోటి ఉండే ఏంటింది
ఆడుండే నా తేడా ఏమో
ఒక నిమిషం
ఏమో ఈడో
ఏడగట్టాలో చూస్తున్నా, కానీ నిజంగా చెప్తున్నా, నాకు వీని పైన ఉన్న లవ్ ఏందో srithana ఎట్లా లవ్ చేస్తుందో నాకు తెలుసు. బట్ ఏదైనా నేనైతే బాధ్యుని కదరా.
ఇలా పడిపోయినట్టు ఆ యాక్సిడెంట్ అయింది కదా వదిలేస్తుంది.
రాధ ఎంత ప్లానింగ్ ఇచ్చిందంతా ప్లానింగ్ ఇచ్చిందంతా రాధికనే.
ఏయ్, ఛీ. ఏయ్, ఛీ, ఏం కాదు.
చెప్పింది చేయరా అంటే నేను నీకన్నా పది సంవత్సరాలు సీనియర్, నాకు తెలుసు కదా ఏం చేయాలా.
మంచిగా కనిపిస్తుంది. అయ్యో అమ్మా
ఆ? ఇదేం చేయలే, ఓవరాక్షన్ ఎక్కువ చేస్తుండు.
అర్థం కాలే.
కొంచెం ఇట్లా కాదు.
అది ఫేస్ పైన పోదు.
అయ్యో నా పోదంట అది.
చేతంలో దూసుకో మొత్తం.
పోలేదు, గొడవ పెడుతుంది.
ఇట్లా కాదు బేటా, పోతారా అది?
పోయింది పోయింది.
ఇట్లా మొత్తం పట్టుకోదా? అంతే అంతే. ఏం చేయ okay okay guys okay guys okay actually ఇంత ఇదంతా ప్లానింగ్ చేసాము, నాదైతే సంబంధం లేదు.
నాకు కూడా సంబంధం లేదు.
రాత్రి వీడు నా దగ్గరకు వచ్చి మామ ఇది పరిస్థితి అని చెప్తే ఇట్లా చేద్దాం రా అనుకున్నా. ఎంబడే ఎంబడే రాధికకి ఫోన్ చేసి రాధిక ఏంటి పరిస్థితి అంటే ఏం కాదు చేయండి మామ, నేను ఏం గిట్లుంటా చేద్దాము, srithana బుగ్గ చేద్దాం అన్నది.
అమ్మ
ప్లానింగ్ అంతా రాధిక, నాకు సంబంధమే లేదు. Call srithana call srithana call srithana call srithana call
మన ఇద్దరిది కదా, ఆయనదే. Prasad
cut చేస్తుంది. మరి ఇది ఏడిపోయిందా సార్? ఏడిపోయింది
ఏం నీకే అర్థం కాలేదు. మరి గుర్తు చేసి
ఏడిపోయిందా? యాక్చువల్లీ మన నైట్ నా రూమ్లో ఉండే, నాతో మొత్తం ఉండి నైట్ మొత్తం ఉండి ఇప్పుడు వచ్చినాము. వచ్చేలోపు ఇది లేదు, షూటింగ్ బిస్కెట్ అవుతుందిరా అది. ఫోన్
ఏ కామా ఇట్లా ముఖం ఎట్లా చూడు.
ఫోన్ కట్ చే ఏడవకు ఏడవకు అని చెప్పినా కదా,
అమ్మా
ఏడవకు
అమ్మా
అన్నా అన్నా అన్నా
ఏడవకు ఏడో ఏడో ఏడో
అమ్మా
అన్నా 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 ఏం
ఒక
అమ్మా
కాదన్నా
నాన్న రే ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏడు ఏం కాదు ఏం కాదు
ఇద్దరి పొత్తుల ఒక్క చెల్లున్నదని మర్చిపోకుండా కొడుక, ఆడబిడ్డ ఆశపడతాది కొడుక.
ఏడవకుండా మమ్మీ ఏడవకుండా. కట్టండి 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 కట్టండి. ఫోన్ చేస్తాను ఫోన్ చేస్తాను ఫోన్ ఫోన్ చేస్తాను.
అమ్మా వస్తుందమ్మా.
అన్నా ఏం కాదన్నా అన్న srithana వస్తాడన్నా అన్న అన్న సీత అన్నా అన్నా
ఏడు ఏడు నేను మాట్లాడు నేను మాట్లాడతాను మాట్లాడతాను. శ్రీత ఎక్కడున్నావమ్మా?
మా ఇంటికి వెళ్దామా అయితే లేదామా?
అన్నా
రాధిక ఏడుస్తుంది, ఇక్కడ మన్ను ఏడుస్తుంది.
అన్న సీతు హలో.
అమ్మా
మమ్మీ ఏడోక ఏడోక ఏ ప్రశాంత్ రాధిక ఏం కాలేదు, వాళ్ళకేం కూడా కాలేదు. కానీ యాక్చువల్ రాత్రి మను మను ఏడు రాత్రి మనుగాడు నా రూమ్కి వచ్చిండు కదా, చెప్పేది నువ్వు మా నా రాత్రి నా రూమ్కి వచ్చిండు కదా, నైట్ అన్నే ఉండే, పొద్దున్న లేచి వెళ్దాం రారా చా చాయ్ తాగి దింపేసి వస్తుందా మీ ఫ్లాట్ కాడ అని చెప్పి చెప్పిన.
మా రాజులు వస్తుంది.
ఏడవకరా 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 అదే శ్రీతు శ్రీతు లైన్ ఏడవక ఏడవ. రాత్రి నైట్ నా ఫ్లాట్ కాడ ఉండే కదా, రారా చాయ్ తాగి ఉండరా ఉండరా రాత్రి చాయ్ తాగి దింపేసి వస్తా అని చెప్పినా కదా, లేదు మా పొద్దున అవుతున్నాడు, పొద్దున్న దింపేద్దామని వచ్చేలోపు
నేను ఇంటికి వెళ్దాం.
నాకెందుకు మామ, చెప్పేది చెప్పు.
సూదంతా నీకెందుకంటే శ్రీతు, వాడికి యాక్సిడెంట్ అయింది, కారు మనుగానికి కారు గుద్దింది.
నువ్వు ప్రాంక్లను నా మీద చేయకు మామ, సీరియస్ గా చెప్పు.
రాధిక ఒకసారి మాట్లాడినా,
అన్న నేను మాట్లాడలేను.
ఒకసారి మాట్లాడు మాట్లాడు.
హలో హలో ఏడున్నవే, తొందర రావే, నాకు భయం అవుతుంది.
మన్నుగాడు అసలు నోట్లోకి వెళ్ళి మాట ఇటు వస్తలేదు దానికి. వద్దు ఏడవకరా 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 ఏడవకరా
వస్తే వస్తే ప్రాంక్ కాదు మామ, మాట్లాడడానికి అయితే లేదు ఇప్పుడు ప్రాంక్.
తొందరరా తొందరరా, ఎంత టైం పడుతుంది?
చాలా దూరం ఉన్నా, శంషాబాద్ వచ్చిన.
మా శంషాబాద్ వన్ అవర్ పడుతుంది. సీరియస్ సీరియస్ సీరియస్, చాలా సీరియస్ ఉండాలి. Do bell sound వచ్చిందా పండుకో, పండుకొని లేవకు.
A few minutes later.
Accident అయిందంటే కొడుతుండు.
ప్యాంట్ ఇంకా చెప్పరా?
బ్లడ్ చూడు.
ఎంత బ్లడ్ అయిపోయిందమ్మా, నా ముక్కలకెళ్ళి వచ్చింది అది. అతుక్కుంటుంది అది.
ఇంకో వాళ్ళకి కారిద్దేమో.
అన్నా అన్నా
Serious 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 serious.
ఏం ఏం కాదన్నా, ఏం కాదన్నా.
Walk it like I talk it. Walk it. Walk it like I talk it. Walk it like I talk it. Walk it.
ఎంతసేపు? వన్ అవర్ పట్టింది నీకు.
నువ్వు డోర్ తీయడానికి ఇంతసేపా?
ఆ పిల్ల ఆ పిల్లకి పీడ్స్ వచ్చినట్టు చేసింది అని చూసి.
ఏంది మామ ఇది?
నాకేం తెలుసు పొద్దున యాక్సిడెంట్ అయ్యింది.
మన్ను మన్ను ఇటు చూడు, ఇటు చూడు అన్నా, ఇటు చూడు. హాస్పిటల్ కొందా. ఏంది మామ?
అమ్మా.
అన్న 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 పోనీ పోనీ, వాటర్ వాటర్ పోయి మామ, ఆయన లేస్తే లేకపోతే మళ్ళీ అన్కాన్షియస్.
ఏ వాటర్ తప్పకమన్నాడు ఎక్కువ.
ఏమైంది మామ?
మను మను నువ్వు ఓవర్ చేయకు నాన్న, ఓవర్ చేయకు నాన్న. కొంచెం ఏడో ఏడో నాన్న.
ఏడవకే, ఏడవకు, ఆగు.
వాళ్ళ వాళ్ళ మమ్మీ వాళ్ళ కాల్ చేయండి.
నువ్వే మామ మొత్తం తీసుకోలేప్పుడు చూసుకున్నా తెలియదా?
నేను తీసుకోయినా నా
లే
వస్తుందమ్మా.
సరే నేను చూసుకుంటాను. పట్టుకో మామ,
నేను ఇప్పటిదాకా నాకు మగ బ్లడ్ అంతా నాకంటింది.
పట్టుకో.
నాకు అవ్వట్లేదు, నాకు అవ్వట్లేదు.
అవునా, నిజమా?
ఈ హాస్పిటల్ పోయేసిన మళ్ళీ ఎందుకు లేపుతున్నావు? పడుకోని కాసేపు.
ఏంది హాస్పిటల్ కి అగో కదా.
అరే అయ్యో పాపం
హాస్పిటల్లో పోయి వచ్చినాం ఆల్రెడీ.
గట్లనే హాస్పిటల్
అమ్మా
తీసుకోపోయినావు కదా, ఆ మాత్రం జాగ్రత్త లేదా మామ నీకు?
నేను పొద్దున డ్రాప్ చేస్తాను ఇటు చెప్పిన, డ్రాప్ చేస్తా అంటే లేదు మామ నేను వెళ్తా అన్నాడు.
అమ్మా
ఒక్క నిమిషం లే, ఒక్క నిమిషం లే,
ఆ పిల్ల ఎంత పరాగా ఎట్లా అయింది తెలుసా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఆ పిల్ల ఎంత పరాగా ఎట్లా అయింది తెలుసా?
ఒక్క నిమిషం లే. అన్నా ఇప్పుడు ఏం ఆన్సర్ చెప్పాలమ్మా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి? నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆన్సర్ పక్కన పెట్టి వీడికి ఏమన్నా అంటే నేను నా జీవితం ఏమైపోవాలా ఆలోచించలేదా తీసుకోపోయే ముందు నువ్వు?
నేను నేను రమ్మని చెప్పిన అశ్రిత్.
నువ్వే ఒకప్పుడు ఈ క్వశ్చన్లన్నీ నాకు చెప్పినావు. నా దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎక్కడికైనా బయటికి పోతే నీది నీది రెస్పాన్సిబిలిటీ నాదవుతుందని.
అవును నా దగ్గరికి రమ్మని చెప్పిందా?
నీ దగ్గర ఉన్నప్పుడు నీది కదా రెస్పాన్సిబిలిటీ.
నా దగ్గరికి రమ్మని చెప్పిందా? నా దగ్గరికి రమ్మని నేను చెప్పినా?
ఇది నీది కాదా?
రాత్రి రాత్రి అవును నా ఫ్లాట్కి రమ్మని చెప్పలే.
ఇదంతా నీది కాదా?
రాత్రి కలవాలి మామ అంటే రా అని చెప్తే అప్పుడు వచ్చి మాట్లాడిండు. వెళ్ళిపోరా అంటే పొద్దున పోతున్నాడు.
మన్ను చూడు
గుండె ఆగిపోతాందే.
ఏమైందో.
అందుకే అయిపోయింది.
మన్ను
అమ్మా
మన్ను ఏమైంది?
మామ వాటర్ పోయి వాటర్ వాటర్ పోయి వాటర్ పోయి.
మన్ను
నీటిలోని సాపొచ్చి నేల మీద పడ్డట్టు మనసేమో గిల్లా గిల్లా కొట్టే.
చేతులు రా, చేతులు రా.
ఆగు.
అన్నా అన్నా లవ్వు లవ్వు లవ్వు.
అరే డాక్టర్కి ఎవరైనా ఫోన్ చేయి కదా మా వస్తారు కావచ్చు.
ప్రసాద్.
డాక్టర్ ఎవరు సార్? నా దగ్గర డబ్బులు గిట్లేవు,
చెయ్యి మామ, డబ్బులు లేదు.
నా దగ్గర డబ్బులు లేవు సీతు, నా దగ్గర డబ్బులు గిట్లేవు, నేను చేయను అట్లా.
నా ఫోన్ పెట్టేస్తా, నా ఫోన్ పెట్టేస్తా, నా ఫోన్ పెట్టేస్తా, చెయ్యి మామ.
ఫోన్ పెట్టేసి ఎట్లా చేస్తారు సీతు?
అమ్మేసేద్దాం కానీ ఫోన్ చెయ్యి.
అరే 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 అరే.
ఏమైందిరా మామ? ఫోన్ చేయి మామ డాక్టర్లకి.
నా దగ్గర డబ్బులు లేవు శ్రీతు.
ఒసే ఒసే
అది పడిపోయింది, అది పడిపోయింది శ్రీతు, అది పడిపోయిందిరా.
ఒసే
అబ్బో నా నా అయ్యా లవే.
లే లే అది ఇట్లా ఉండే, ఏ దీంట్లో ఉండే, దీంట్లో ఉండే, దీంట్లో లేదు, దీంట్లో ఉండే, దీంట్లో ఉండే, దీంట్లో ఉండే.
అరే అరే ఉట్టిగానే నా సెల్లో. అయ్యో
ఓరి నీ అబ్బా, పైన ఉండే నీళ్ళు
అయ్యో ఉట్టిగానే.
ఒసే
హలో హలో అరే లవ్వే ఇక చూడు.
కొన్ని ముఖం మీద నీళ్ళు.
అరే కొన్ని వాటర్ కొట్టు నా.
ఒసే.
అరే అరే ఉట్టిగానే ఇదంతా ప్రాంక్. ఇగో ఉట్టిగానే. అరే ఓ సారీ నాన్న.
చూడు, సారీ సారీ కదా చూడు. సరే పోనీ పోనీ, సారీ సారీ ఇక సారీ పోనీ. జో అయ్యో పోనీ పోనీ, ఉట్టిగా ఉట్టిగా అన్నా ఏదో ఇట్లా అన్నావు కదా రాని అని, అందుకే ఇట్లా చేసిన.
ఏం ప్రాంకులు రా నీది? మనం పిచ్చిలేసింది ఆడ నీకు?
చెయ్యకు మామ. చేసిందంటే ఇట్లా నువ్వు.
ఏ, నీకు తెలియదా?
మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసినా వస్తున్నాను, మాట్లాడుకో.
అరే చేయలే.
నువ్వు ఫస్ట్ నేను చేసినా మాట్లాడుకో ఫస్ట్.
మా అమ్మకి ఏం చేసినాను? సరే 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 లేమన్నా ఉట్టిగానే నేను
కుసుమురు ఆనంద మల్లెపూలు దళంగా శ్రీకాకుళం దండలు ఇరమ.
నాకు తెలియదు, నువ్వు మమ్మీ.
పెట్టింది ఇదే.
యాక్చువల్గా నేనైతే ఏం చేయలేదు, ప్రామిస్ చెప్తున్నా, నాకు తెలియదు. రాధిక చేసింది, రాధిక చేసింది, నాకు సంబంధం లేదు.
మామనే చేసిండు మొత్తం.
నే- మామ కాదు, రాధిక అంటారు రా దాన్ని.
మామ మామ.
ఇప్పుడు ఎవరి మీద వేయాలి చెప్పు?
ఇప్పుడు ఒకరి మీద ఒకరు వేసుకొని అందరు కలిసి నన్ను బనాయించి
జరిగిన స్టోరీ చెప్తా. కా- కా- కాదు srithana, నేను జరిగింది చెప్తా. మన srithana
అవును, ఏ పని మీద పోయి అవతల వాళ్ళు ఎట్లా- ఏ, ఆగు, మాట్లాడుతున్నా, అందరు కూడా నాకు.
ఏ, నువ్వు మా- నువ్వు మాట్లాడకు, గాడిద, నువ్వు మాట్లాడకు.
సారీలే.
జరిగిన స్టోరీ చెప్తాను.
అవసరం లేదు.
కాదు కాదు, పాపం ఆ పిల్లకి ఫోన్ చేసి రాత్రి ఇట్లా ఏడుస్తుండే, ఈడు ఏం చేద్దాం ఏం చేద్దాము కాదు చెప్పేది నేను ఫస్ట్.
నొప్పి వస్తుంది నాకు ఈడ.
సారీలే పోనీ.
నా మీద ఇస్తుండు.
నే- మరి ఎవరు చేసారు?
సారీ సారీ.
ప్రసాద్ చెప్తే
నేను కదా.
నువ్వు వీడియో చేసుకోవాలనుకుంటే నీకు నచ్చినట్టు చేసుకో.
ఇగో, ఇదంతా ఇగో బ్లడ్ చూడు.
ఇది ఒక ఆప్షనా?
మామ చూసిండు.
అడుగు, ఇంత కూడా లేదు, ఇంత పెద్ద మనిషి అయి ఉండి అసలు ఎట్లా చేయాలనిపించింది ఆ చిన్న పిల్లల మీద నీకు?
అవునా, నేను డే వన్ లో చేపించినప్పుడు ఏం చేసినావు మళ్ళా ఇలాంటి?
ఇలాంటివి మేము చేయలేదు.
మీరు మీరు కొట్టుకొని చేస్తున్నారు, నన్ను ఎందుకు ఆగం చేసిర్రు మరి?
ఆగం చేసినా?
చిన్న చిన్న చేయాల్సింది మామ.
లేదు.
నేను ఏ సిచ్యువేషన్
సారీ.
యాక్టింగ్ చేయాలంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుండే.
బాలేదే
Okay okay bye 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 bye. నాకు సంబంధం లేదు, ఎంత srithana ఛానల్లో చూసుకోండి. నా గురించి అయితే నెగిటివ్ కామెంట్ పెట్టకండి please. Bye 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 bye. Please do subscribe srithanaqueen official. Bye.